ఒకప్పుడు సుందరమైన అడవిలో ఒక నక్క నివసించేది. ఒకరోజు నక్క వేటకుక్కల గుంపు నుండి తప్పించుకోవడానికి పరుగెడుతోంది. ఆ సమయంలో ఒక వడ్రంగి చెట్లను కోస్తూ కనిపించాడు. నక్క అతని దగ్గరకు వెళ్ళి, స్వామీ, దయచేసి నన్ను వేటకుక్కల నుండి దాచండి అని వేడుకుంది. వడ్రంగి తన ఇంటిని చూపించి, అక్కడ దాగు అని చెప్పాడు. నక్క వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఒక మూలలో దాగింది. కొంతసేపటికి వేటకుక్కలు అక్కడికి చేరాయి. వాటిని నడిపిస్తున్న వేటగాడు వడ్రంగిని అడిగాడు, మీరు నక్కను చూశారా? వడ్రంగి నోటితో లేదు అని చెప్పాడు. కాని తన వేలితో ఇంటివైపు సూచించాడు. అయితే వేటగాడు వడ్రంగి సంకేతాన్ని గమనించలేదు మరియు మరియు వేటకుక్కలతో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నక్క, వేటగాడు మరియు వేటకుక్కలు వెళ్ళిపోయిన తరువాత ఇంటి నుండి బయటకు వచ్చింది. వడ్రంగి నక్కను చూసి, నీవు ధన్యవాదాలు చెప్పకుండా వెళ్తున్నావు, నేను నిన్ను దాచాను కదా అని అన్నాడు. దానికి నక్క సమాధానమిచ్చింది, మీ మాటలు నన్ను రక్షించాయి, కానీ మీ చేతులు నన్ను మోసం చేశాయి. మీరు నిజాయితీగా ఉంటే నేను మీకు ధన్యవాదాలు చెప్పేవాడిని. నీతి: మన మాటలు మరియు చర్యలు సమానంగా ఉండాలి. ఒకటి చెప్పి మరొకటి చేయడం మంచిది కాదు. Thank you for watching. Please subscribe my channel Roopas World.